8,000 పైన ఓటింగు, జనాభా టోటల్ జనాభా 14,000. మా ఊళ్ళో జాతీయ ఉపాధి హామీ పథకం పనులు ఊరుగా జరుపుతూ ఉండేవారండి. తర్వాత వాళ్ళకి పేమెంట్లు ఇవ్వడంలో అవకతవకలు జరిగేవి. అలాగే పోస్ట్ ఆఫీస్ చుట్టూ ప్రజలందరినీ కూడా రోజు తిప్పడం, ఒక నలుగురు ఐదుగురికి డబ్బులు ఇవ్వడం, తర్వాత లేదనిపించుకోవడం, వాళ్ళు అలా తిప్పుతూ ఉండడం జరుగుతూ ఉండేది. అప్పుడు నేను ఈ ఆర్టీఐలో జాయిన్ అయిన తర్వాత చేతన్ గారి గైడెన్స్తో ఒక చిన్న దరఖాస్తు జిల్లా కలెక్టర్ గారికి నేను దరఖాస్తు చేయడం జరిగింది. జరిగిన ఇమీడియట్గా 2 days 3 డేస్లో మళ్ళీ వెంటనే అప్పుడు కలెక్టర్ గారు దాని మీద రియాక్ట్ అయ్యి ఆ డబ్బులు వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక చిన్న ఆర్టీఐ దరఖాస్తు, ఒక 2 రూపాయల దరఖాస్తు నేను అంత అమౌంట్ ఇప్పించడం జరిగింది. దానికి కారణం నా వెనకున్నది అంతా ఫోరం ఫర్ ఆర్టీఐ చేతన్ గారి కృషే. అంటే నాకు మినిమం దాని మీద బేసిక్ కూడా తెలియదు. ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యాను, సార్ ఇది సార్ మా ప్రాబ్లం అని చెప్పేసి అడిగినప్పుడు సార్ ఒక చిన్న దరఖాస్తు, అసలు నాకు ఫస్ట్ ఆ దరఖాస్తు రాసిన తర్వాత అసలు అవుతుందా అవుదా కూడా నాకు క్లారిటీ లేదు. ఎందుకంటే అప్పటికే మేము స్పందనలోను నెక్స్ట్ ఆర్డీఓ దగ్గర ఎంఆర్ఓ దగ్గర చాలా కంప్లైంట్ ఇచ్చుకోవడం జరిగింది. అలా వస్తా వస్తా ఇవ్వడం జరగడం, వాళ్ళు ఆ రోజుకి ఏదో 10 మందికో 5గురికో డబ్బులు ఇప్పించడం, తర్వాత వెళ్ళిపోవడం, ఇలా ప్రాసెస్ జరుగుతూ ఉంది. అసలు ఆర్టీఐ అంటే ఏంటి, ఇది ఎలా ఉపయోగపడుతుంది ఏంటి, ఇంత ఫుల్ ఫ్లెజ్గా చెప్తున్నారు సారు, ఇది పనికి వస్తుందో పనికిరాదు అని చెప్పేసి అప్పటికి నాకే డౌట్. కానీ ఎందుకులే సర్లే ఇది అన్నీ తిరిగాం కాదు, ఇది కూడా చేస్తే బాగుంటుందేమో అని చెప్పేసి ఒక చిన్న దరఖాస్తు పెట్టడం జరిగింది. దరఖాస్తు పెట్టిన వెంటనే 30 లక్షల రూపాయలు వారం రోజుల్లో మా ఊళ్ళో ఆఖరికి దీపావళి పండుగ జరుగుతుంది. ఒక వారం రోజులు ఉంది దీపావళి పండుగ. ఆ పండగ ఈ డబ్బులు రాగానే ఒక్కొక్కరికి 10-20 వేలు, ఒక్కొక్కరికి ఇంత అమౌంట్ పెండింగ్లు ఉండిపోవడం వల్ల ఒకసారి అమౌంట్ రాగానే ఘనంగా పండగ చేసుకోవడం జరిగింది జనాలందరూ కూడా. దానికి కారణం.
దానికి కారణం అన్నది ఆగింది.
ఒక్క నిమిషం ఆగండి. ఆన్ చేసుకుంటారు.